నువ్వు నా ప్రాణాలు కాపాడిన దేవుడివి.
కాదు, ఈ దేవి కోసం ప్రాణాలైనా అర్పించే మహాభక్తుణ్ణి.
హైదరాబాద్ నగర శివార్లలో ఓ సాహసవీరుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఓ సుందరాంగిని తన ప్రాణానికి తెగించి కాపాడాడు. మరిన్ని తాజా వివరాలు మా ప్రతినిధి కమల్ అందిస్తారు.
వాళ్ళకేముంది బాసు, హాయిగా ఏసీలో కూర్చొని ఆ పరిస్థితి ఏంటి ఈ పరిస్థితి ఏంటి అని సావగొడుతూ ఉంటారు. మనకి మాత్రం ఈ ఎండకి బాడీలో ఉన్న వాటర్ మొత్తం బాయిలై బయటకు వస్తుంది.
కెమెరా రన్ అవుతుంది కమల్.
కమల్, అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
హలో, మ్యాటర్ ఏంటంటే అనిత,
పెళ్ళాన్ని పిలిచినట్టు పిలిపేంటి?
నువ్వు మాత్రం మొగుని తిట్టినట్టు తిట్టొచ్చే.
కమల్, పరిస్థితి ఏంటో చెప్తావా?
ఓ పరిస్థితి అనిత గారు, ఇక్కడ బైక్ కి బాగా దెబ్బ తగిలింది, హెడ్ లైట్ కూడా పగిలింది, కాసేపట్లో టైర్ కూడా పంక్చర్ అయ్యే అవకాశాలు భారీగా ఉన్నాయి.
బైక్ పరిస్థితి కాదు, వాళ్ళిద్దరి పరిస్థితి ఎలా ఉందో చెప్పు.
ఓ వాళ్ళ పరిస్థితి, ఫస్ట్ ఏమో కింద పడ్డారు, తర్వాత ఏమో మీద పడ్డారు, ఫైనల్ గా ఒకరి మీద ఒకరు పడ్డారు.
Kamal, control yourself. ఇంటికి స్పాట్ లో ఉన్న జనం కామెంట్ ఏంటో చెప్పు.
ఇక్కడ అందరిది ఒకటే మాట అనిత. అనిత గారు ఈ రోజు కింద మీద పడ్డారు, త్వరలో లవ్ లో పడే అవకాశాలు కూడా ఉన్నాయి, పెళ్లి చేసుకునే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. రవిచంద్తో
అలా జరగడానికి వీల్లేదు, నేను ఒప్పుకోను.
నువ్వు ఒప్పుకునేదేంటి? ఆల్రెడీ వాళ్ళకి పాత లవ్ అనుకుంటా, మేడ్ ఫర్ ఈచ్ అదర్ లా ఉన్నారు.
మేక పక్కన కషాయంలో ఉన్నాడు.
కమ్ ఆన్ డార్లింగ్, అందరికీ నీలాంటి వాళ్ళు దొరకరు కదా.
అవును, నువ్వు కసాయి, నేను మేక. హలో
రేయ్, నువ్వు అర్జెంట్ గా హైదరాబాద్ రారా బాబు. ఆ మురళిగాడి ఇక్కడ అడ్డమైన అడ్వైజర్లు చేసేస్తున్నాడు. శ్రీదేవిని తిప్పుకున్నాడు తన వైపు, చేసుకోవాలనుకుంటున్నాడు తన వైఫ్.
నేను ఈ పెళ్లి ఒప్పుకోను.
ఏం కూసినోరా బద్మాష్, నా చెల్లెలతో పెళ్లి కొప్పుకోవా?
నేనన్నది ఈ పెళ్లి కాదండి, ఆ పెళ్లి.
అంటే నా చెల్లెలకి చేయి కొట్టి ఇంకొక తాన బొంగరం పనికి చూస్తున్నావు బే.
నేను చెప్పేది పూర్తిగా విన నచ్చి బావా.
లేవ్.
హైదరాబాద్ లో మా ఫ్రెండ్ ఉన్నాడు, వాడే ఫోన్ చేసిండు, నేను వెళ్తే తప్ప తాళి కట్టిన అంటున్నాడు. అందులో నాకు హైదరాబాద్ విపరీతంగా గుర్తొచ్చేస్తుంది బావా.
వా, హైదరాబాద్ పేరు చెప్పి బచాయించుకున్నావురా.
హైదరాబాద్ తో మీకు టచ్ ఉందా?
టచ్ ఏంద్రా పాగల్. My Hyderabadi Haribhai. Hyderabad దమ్కా బిర్యానీ, ఓల్డ్ సిటీ కా కుర్బానీ, చార్ సౌ సాల్ కా చార్మినార్, గోల్కొండ కా దివార్. భక్తుల కోసం బిర్లా మందిర్, బట్టల కోసం కళా మందిర్, లవర్స్ కోసం లుంబిని పార్క్, బుడ్డోళ్ళ కోసం జూ పార్క్. ఆ హైటెక్ సిటీ హంగులు, రామోజీ ఫిలిం సిటీలో షూటింగులు. వాహ్, హైదరాబాద్ జియే జియే తక్ జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్. నాకు కూడా సేమ్ ఫీలింగ్ బావా, అందుకే హైదరాబాద్ వెళ్ళి పెళ్లి చేసుకుని వస్తా. పెళ్లి చూసుకుని వస్తా.
మళ్ళీ రాలేదో.
నువ్వు హైదరాబాద్ నైనా మర్చిపోగలవు కానీ నేను నీ చెల్లెని మర్చిపోగలనా? జయసుధ కోసమైనా వస్తా. బాయ్.
నేను నీతో వస్తా.
నువ్వా? ఓకే బావా, అలాగే. దా దా.
Welcome రా.
బాగున్నావా కనకాంబరం?
బాగుంది. నా ఒంట్లో శ్రీదేవి ఉంది హాస్పిటల్లో.
అవునా? ఏ హాస్పిటల్లో?
శ్రీదేవి ఎవరు?
అదే వీడి వదిన.
అతను వదినకు బాగోకపోతే మీకు ఈ రేంజ్ లో కంగారేంటి? ఏదో ఆమె మొగుడ్లా.
అంటే ఆయన లేడు.
ఎక్కడికి వెళ్ళాడు?
పైకి క్యాన్సర్.
ఓ I'm sorry, బాధపడకండి. It's okay,
అబ్బా
don't cry.
Kanakambaram, control control yourself, control control yourself, control Kanakambaram.
దుఃఖంలో కూడా సుఖం ఉందని ఇప్పుడే తెలిసింది నాకు.
ఏయ్ సుధా, నువ్వు ఇంటికి వెళ్ళు, నేను హాస్పిటల్కి వెళ్ళి వస్తా.
తప్పకుండా వస్తావుగా?
రాక చస్తానా? రాకపోతే చస్తాను.
Okay, bye, take care, bye.
Bye bye.
మళ్ళీ ఒకసారి రండి.
Kanakambaram
Okay, take care, bye, see ya.
bye.
మంచి హృదయం ఆవిడది.
పదా.
ఇది పొద్దున్న, ఇది మధ్యాహ్నం, ఇది రాత్రి పడుకోబోయే ముందు. ఓ మూడు పెగ్గులు తాగు. చిచ్చి, మూడు మూతలు తాగు.
నా కోసం నువ్వు చాలా రిస్క్ చేసావు మురళి.
నీకోసం ప్రాణాలైనా ఇస్తాను శ్రీదేవి. డాక్టర్ని పిల్లనా?
వాడి మాటలు నమ్మకు శ్రీదేవి,
ఇప్పటిదాకా నిన్ను నమ్మింది చాలు.
వీడు నిన్ను మోసం చేస్తున్నాడు.
అందరూ నీలాగా చేస్తారనుకోకు.
నువ్వు ఎవరిని పెళ్లి చేసుకున్నా పర్లేదు శ్రీదేవి, వీడిని మాత్రం పెళ్లి చేసుకోవద్దు.
చేసుకుంటాను మురళి. అతని మొహం చూస్తేనే నాకు కంపరం వేస్తోంది. బయటికి వెళ్ళమను.
పదరా. రై, ఇప్పుడు చెప్తున్నా విను. శ్రీదేవి కారుకి బ్రేకులు ఫెయిల్ చేసింది నేనే, తిరిగి మళ్ళీ సేవ్ చేసింది నేనే. శ్రీదేవికి నీ మీదున్న ప్రేమని చెరిపేసింది నేనే. ఇప్పుడు శ్రీదేవిని పెళ్లి చేసుకోబోయేది నేనే.
మురళి, అతనితో మాటలేంటి?
విన్నావు కదరా, వెళ్ళరా.
ఆకాశాన్ని చూస్తే నీకేమనిపిస్తుందిరా?
ఇంగ్లీష్ లో కవిత రాయాలనిపిస్తుంది. The sky is blue, my heart is full of you.
నాకు మాత్రం తొందరగా చచ్చిపోవాలనుంది.
తదాస్తు.
ఎవరు?
సిబిఐ చితాభస్మం ఇన్ టైం.
ఈ టైంలో ఎందుకు వచ్చావు? నేను అసలే టెన్షన్తో చచ్చిపోతుంటే.
మీకు టైం దగ్గర పడింది కదా సార్, గుర్తు చేద్దామని వచ్చాను.
ఆ ఏడ్చేదేదో అర్థమయ్యేలా ఏడు.
ఆ ఏడుపు గురించి డిస్కస్ చేద్దామని వచ్చాను సార్. కమాన్.
వీళ్ళంతా ఎవరు?
ప్రస్తుతం నా అసిస్టెంట్స్.
ఓహో,
చచ్చిపోయిన తర్వాత మీ బంధువులు సార్. మీ శవం శ్మశానం దాకా వెళ్లే వరకు మీతోనే ఉంటారు sir. A class, B class, C class. వీళ్ళ టీఏడిఎల్ మీరే భరించాలి, లాడ్జింగ్ బోర్డింగ్ మీరే భరించాలి. ఒక్క విషయం అండి, వీళ్ళు ఎన్వీ లేదే ముద్దైన ముట్టరు.
ఏంటే వాళ్ళకి అంత డిమాండ్?
ఏంటి సార్ మీరు మాట్లాడే మాట? వాళ్ళ టాలెంట్ చూసారంటే మైండ్ బ్లోయింగ్ సార్. రే మీ టాలెంట్ చూపించండి రా. ఈయన శవం ఇక్కడ పడున్నాడు అనుకోండి, మీ టాలెంట్ చూపించండి. యాక్షన్. ఇది ఏ క్లాస్ సార్? సౌండ్ లేదు.
ఓహో,
My God, I don't expect this. ఇది B type sir, light sound sir.
ఓ
ఇది సి టైప్ సార్. చూడండి సార్, వాళ్ళు ఎలా ఏడుస్తారో చూడండి sir.
Super, C class confirm చేసాయి.
చిచి, C class వద్దు,
Thank you sir.
పోనీ డి క్లాస్ లేదా?
డి క్లాస్ లేదు సార్.
వన్ సెకండ్, సి క్లాస్ అయితే బాగుంటుంది, మీకు పబ్లిసిటీ ఉంటుంది.
ఏంటి సార్ మాట్లాడుకుంటారు?
అయితే వద్దు.
Okay, C class confirm.
C confirm అండి, Just five lakhs అవుద్దండి.
Confirm.
ఫైవ్ లాక్సా?
అవును.
ఏమొద్దయ్యా, మా బంధువులు వచ్చి ఏడుస్తారు.
ఏంటి సార్ మీరు మాట్లాడేది? తల తోక లేకుండా మాట్లాడతారు. ఈ రోజులో బంధువులు ఛార్జీలు పెట్టుకుని వచ్చి ఏడుస్తారు సార్. ఆ రోజులు పోయినాయి సార్, కలికాలం. పిండాలకి కాకుల్ని మేమే సప్లై చేస్తాం sir.
You mean cow cow crows?
Correct sir, correct గా క్యాచ్ చేశారు సార్. మందు కొట్టిన.
White colour confirm, black colour confirm confirm confirm.
No sir, black colour. Yeah confirm sir, five lakhs sir.
Okay.
Thank you.
Okay.
వాడు టైటన్ వాచ్ అయితే నువ్వు టైటానిక్ షిప్వి, వాడు కేడీ అయితే నువ్వు కేడిఎం బంగారానివి, వాడు గతం అయితే నువ్వు భవిష్యత్తువి.
నువ్వే నాకు కాబోయే వైఫ్ వి, టోటల్ గా నా life we. I love you Sridevi.
I love you Murali. ఏమైంది?
Muralimohan, మురళీమోహన్తో పెళ్ళి.
మురళీమోహన్తో పెళ్ళ? మొన్నేమో కనకాంబరం కలవరించావు, ఇప్పుడు మురళీమోహన్. నీ మీద చెయ్యేస్తే తీసేస్తావు. అసలు నువ్వు మగాడివేనా లేకపోతే?
అదేం కాదు, ఆ మురళీమోహన్ అనే ఎదవా నా ఫ్రెండ్ని పెళ్లి చేసుకుంటున్నాడు.
ఓహో, మీ ఫ్రెండ్స్ అందరూ తేడాగాళ్ళేనా?
ఫ్రెండ్ అంటే మగాడు కాదు, శ్రీదేవి అనే అమ్మాయి.
శ్రీదేవ్ అంటే అమ్మాయి కాక అబ్బాయి అవుతాడా? వాళ్ళ సంగతి వదిలేసే, ముందు మన పెళ్ళెప్పుడో తెలుసు.
నన్ను క్షమించు జయసుధ, నేను నిన్ను పెళ్లి చేసుకోలేను.
అంటే నన్ను ప్రేమించట్లేదా?
నిన్నే కాదు, ఈ ప్రపంచంలో ఎవరినీ ప్రేమించలేను.
అంటే ఇందాక నాకు వచ్చిన అనుమానం కరెక్టేనా?
ఆ విషయంలో నేను పర్ఫెక్ట్. నిజానికి నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని దూరం చేసుకోవడం కోసం నిన్ను ప్రేమించినట్టు నాటకం ఆడాను.
నాటకమా? నీకేమన్నా మెంటలా? ఈ మాట అన్నయ్యకి తెలిస్తే ఏం చేస్తాడో తెలుసా?
ఏం చేస్తాడు? చంపేస్తాడా? చంపి నేను ఎలాగూ చచ్చిపోయేవాడిని. చూడు జయ, సెల్ ఫోన్లో టాక్ టైం అయిపోతే రీఛార్జ్ చేసుకునే ఫెసిలిటీ ఉంది, కానీ బాడీలో లైఫ్ టైం అయిపోతే రీఛార్జ్ చేసుకునే ఫెసిలిటీ లేదు. నా talk time, life time validity అయిపోయింది. నాకు క్యాన్సర్ లాస్ట్ స్టేజ్.
నో, నేను నమ్మను,
ఎస్, నేను ఎక్కువ కాలం బ్రతకను.
నేను నమ్మను. నన్ను వదిలించుకోవడానికే ఈ అబద్ధం చెప్తున్నావు కదా. సరే, నేనే నిన్ను వదిలి వెళ్ళిపోతాను.
సుధా, దయచేసి ఆత్మహత్య లాంటి చేసుకోవద్దు.
Thanks, మంచి ఐడియా ఇచ్చావు.
ఓ నీ ఐడియా తగలబడిపోయినా. అయ్యో.
నాయ్!